Hi friends, good evening. ఈరోజు లేటెస్ట్ న్యూసే, బట్ షాకింగ్ న్యూస్. గత కొద్ది రోజుల క్రితం మనము హాంగ్‌కాంగ్ మరియు సింగపూర్ మన దేశంలో పండించి పండించినటువంటి మసాలాలను బ్యాన్ చేయడం జరిగింది. ఎందుకంటే వాటిలో కార్సినోజన్ మరియు ఇథైల్ ఆక్సైడ్ అనే residues, chemical residues, pesticide residues ఉన్నాయని, ఇవి క్యాన్సర్కి హానికరం, క్యాన్సర్ని కలిగించే కారకాలని వీటిని సెంట్రల్ ఫర్ ఫుడ్ సేఫ్టీ అనేది బ్యాన్ చేసింది. ఏప్రిల్ ఐదో తేదీన మనం న్యూస్ చూసాం, ఇది బ్యాన్ చేసింది. ఇందులో MDH అండ్ ఎవరెస్ట్ మసాలాలు ఉన్నాయి. ఎండిహెచ్లో వచ్చేసి నాలుగు రకాల, మూడు రకాల మసాలాలు ఉన్నాయి. అవి ఒకటి mix curry, vegetable mix curry, ఆ తర్వాత కర్రీ పౌడరు, తర్వాత సాంబార్ మసాలా. ఎవరెస్ట్ది వచ్చేసి ఫిష్ కర్రీ మసాలా. వీటిని బ్యాన్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు మన దేశానికి, మన గర్వంగా చెప్పుకోవచ్చు, మన దేశానికి spices bowl of the world అని నేమ్ ఉంది. ఈ విషయంలో మనం చాలా గర్వించ గర్వించాల్సిన విషయం. అయితే వీటన్నిటిలో మనము, మన దేశము ఇటువంటి మసాలాలు ప్రొడ్యూస్ చేయడంలో, ఎక్స్పోర్ట్ చేయడంలో కూడా టాప్లో ఉన్నాం మనం. అయితే వీటిలో ఎటువంటి రెసిడ్యూస్ ఉన్నాయి, మనం ప్రపంచ దేశాలకు ఎటువంటి మసాలాలు ఇస్తున్నాము, జనాల ఆరోగ్యాలు ఎలా చెడిపోతున్నాయని చూడాల్సిన బాధ్యత ఎవరిది అంటే Food Safety Standards Authority of India, F S S I, FSSAI. ఇది ఇది కర్తవ్యం వాళ్ళదవుతుంది. అయితే వీళ్ళు అటువంటి టెస్టులు కానీ అవేం చేయట్లేరు. ఇంకొకటి, ఇటు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక సూచనలు కానీ హెచ్చరికలు కానీ ప్రజల దేశ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యత మన ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద ఉంది. ఆయన ఇప్పుడు ఎలక్షన్స్ ప్రోగ్రామ్స్లో హిందూ ముస్లింల విద్వేష ప్రసారాలు చేయడంలో ఆయన బిజీ అయిపోయారు. కాబట్టి వాళ్ళు ఇటువంటివి ఏం పట్టించుకోవట్లేదు. గత నాలుగు సంవత్సరాలుగా European Food Safety and Standards వీళ్ళు నాలుగు సంవత్సరాలుగా ఐదు వందల చిలుకు ఐదు వందల పై చిలుకు పైన మసాలాలని, సుగంధ ద్రవ్యాలను, స్పైసెస్ని బ్యాన్ చేయడం జరిగింది. ఫుడ్ దాంట్లో మన ఫుడ్ కూడా ఉన్నాయి, ఫుడ్ స్పైసెస్, గ్రెయిన్స్ అన్నీ ఉన్నాయి. అటువంటి మసాలాలు దీనిలో పెస్టిసైడ్ రెసిడ్యూస్ ఉన్నాయి అనేసి ఐదు వందల పై చిలుకు పైనే ఇవి బ్యాన్ చేయడం జరిగింది. ఇవి ఒకటే కాదు ఫ్రెండ్స్, మొన్న ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో ఫార్మాస్యూటికల్స్ అంటే ఫార్మా కంపెనీలో కూడా కెమికల్స్ కూడా ఫ్రాడ్ నడుస్తున్నాయి, నకిలీ ఉన్నాయి అని కూడా తేలింది. చూసారా ఫ్రెండ్స్, చందా దందా డొనేషన్ దేశానికి ఎంత ప్రమాదకరమో చూశారు కదా.
సో నెక్స్ట్ ఆర్గానిక్ ఫుడ్స్ అవి ఎట్లా అనేది దాని మీద ఒక వీడియో చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో మీ ముందర ఉంటాను. జై హింద్, జై భారత్.